ఎస్సీ వర్గీకరణ కోసం ఎస్సీ వర్గీకరణ కోసం భారత అత్యున్నత న్యాయస్థానం ఒక చారిత్రాత్మ చారిత్రాత్మక తీర్పు ఇచ్చి ఈరోజు దశాబ్ద కాలంగా ఎదురు చూస్తున్న మాదిగలకు అదేవిధంగా మాదిగ ఉప కులాలకు మరి రిజర్వేషన్లు వర్ వర్తించాలని మరి సుప్రీంకోర్టు మరి మంచి తీర్పు ఇవ్వడం జరిగింది దాని సందర్భంగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మోచి సమగార సంఘం ఆధ్వర్యంలో మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమరావు అంబేద్కర్ విగ్రహానికి కూలమాల వేసి మరి హర్షం వ్యక్తం సుప్రీంకోర్టు తీర్పును హర్షిస్తూ ఈరోజు ఈ మోచి సమగార నాయకులు ఈరోజు మరి ఒక లాగా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను ఎందుకంటే దశాబ్ద కాలంగా మోచి సంబర కులాలతో పాటు మిగతా మాదిక ఉపకులాలు రిజర్వేషన్ లేక విద్యా ఉద్యోగ అవకాశాలు లేక మరి పేదరికంలో మగ్గుతున్నారు ఇంకా వాళ్ళు ఈ వాళ్ళ కులవృత్తికే నమ్ముకుంటున్నారు అనేక ఉపకులాలు కూడా మరి పేదరికంలోకి మగ్గి మరి ఎంతో సేవ చేస్తున్నప్పటికీ సమాజ సమాజానికి వాళ్ళు ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ నిలదొక్కుకోపోతున్నారు అందుకే ఈరోజు సుప్రీంకోర్టు ఒక న్యాయమైన డిమాండు సామాజికంగా వెనుకబాటు ఉన్నారు ఆర్థికంగా వెనుకబాటు ఉన్నారని ఒక రిజర్వేషన్ల అధ్యయనం చేసిన కమిషన్లను సమర్థిస్తూ ఈరోజు ఎస్సీ ఉపకులాలను మరి రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్ర ప్ర ప్రభుత్వాలు రిజర్వేషన్ కల్పించాలని ఒక చారిత్రాత్మక తీర్పును మరి జరిగింది దానిని పూర్తిగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమలు చేసి ఆర్డినెన్స్ కానీ చట్టరూపంగా కానీ మాదిక ఉపకులాలను సమకారం మరి మోచి మిగతా ఉపకులాలందరికీ రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలు కల్పించి వారి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ మరి నిలదొక్కునే విధంగా వాళ్ళ జీవించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలి రాజకీయ అవకాశాలు కూడా మోచి సమగార కులాలు కానీ ఆర్థిక కులాలు కానీ ఎంతో వింతబడే ఉన్నారు కాబట్టి వారందరికీ రిజర్వేషన్లు కల్పించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధి అదేవిధంగా విద్యా అవకాశాల్లో కూడా కల్ వాళ్ళకు రిజర్వేషన్లు కల్పించి వారి వెంటనే సామాజిక న్యాయం చేపట్టాలని మేము కూరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున మరొకసారి మోచి సంగారెడ్డి పట్టణం మోచి సాగార కులస్తులకు అభినందన తెలియజేస్తున్నాను జై భీమ్ ముందుగా అంటే రాజమార్గ ఉంది సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షన్ సంగర్ జోసీసారి సో రెండు వేల నాలుగు నుండి పోరాడితే మన ఉపకొల ఎస్సీ ఉపకొలాల సుప్రీంకోర్టులో రెండు వేల నాలుగు నుండి పోరాడుతూ ఉంటే ఈరోజు మనకు చాలా చాలా ఒక మంచి అవకాశం తో అవకాశం రావడం ఎస్సీ ఉపకులాల్లో ఉన్న మాదిగా మాల నోచి సంకరా ఇంకా చాలా లంబ ఇలాంటి జాతులందరినీ ఈరోజు వాళ్ళందరికీ ఒక మంచి మంచి అంటే ఒక మంచి దారి దొరకడం కానీ ఆ యొక్క పిల్లలు కానీ విద్య కానీ ఉద్యోగాలు కానీ ఇట్లాంటి అవకాశాలన్నీ చాలా ఈ వర్గీకరణ వల్ల చాలా ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను మరియు నోషి సంకర్ చెందిన ఈ ఈ తెలంగాణలో ఇప్పటి చాలా వెనుకబడి ఉన్నారు రాజ్యాంగపరంగా కానీ మరియు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఎందుకనే ఉన్నారు కానీ ఇంకా ముందుకు రాలేకపోతున్నారు అలాంటి వారి కోసం కూడా ఈరోజు వర్గీకరణలో మా మాకంటూ ఒక స్థానం కల్పించినందుకు మేము ఈ ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలుపుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు కూడా మేము చాలా అభినంద హిస్తున్నాము మేము చాలా థ్యాంక్స్ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు